హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. అందరూ మన ఛానల్లో వచ్చే న్యూస్ని, అప్డేట్స్ని అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకే పరిమితమైంది. దీనికి ఈ పదకొండు సీట్లో ఒక సీటు మనిషి ఎవరైతే ఉన్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్షం అనే పార్టీ ఏది లేదు కాబట్టి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఒకడున్నా ఇద్దరున్నా వాళ్ళకంటూ నాయకుడిని నేనున్నా కదా, నాకు ప్రతిపక్ష నాయకుడిగా హోదా కావాలి అని చెప్పేసి ఈయన అడుక్కోవటం స్టార్ట్ చేశాడు. అసలు హోదా ఉందా లేదా, మనం గెలిచామా ఓడిపోయామా అనేది పక్కన పెడితే మనం వచ్చింది ఎవరి కోసం? ప్రజల కోసం. ప్రజలకి ఏం కావాలి? ఏ ప్రభుత్వంలో అయినా లోటుపాట్లు ఉంటాయి. ప్రజలకి ఇదిగో ఇది ఈ నిత్యావసరం, మేము అంతకుముందు ఇచ్చాం, మళ్ళీ దీన్ని ప్రవేశపెట్టండి, దీన్ని తీసేయబాకండి అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడాలి. కానీ నాకు హోదా కావాలి, అది కావాలి, ఇది కావాలి, లేకపోతే నేను అసెంబ్లీకి రాను. నువ్వేం ప్రజానాయకుడు అయ్యా అసలు నాకు అర్థం కాదు. నాయకుడు అంటే ఎవరు? పదవిలో ఉన్నా లేకపోయినా, హోదా ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కోసం పోరాటం చేసేవాడు. ప్రజల అవసరాలకి అనునిత్యం ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని ప్రభుత్వానికి ఇదిగో ఇది కావాలి ప్రజలకి, మేము ఒక ఒకనొక టైంలో మరి ఇది చేసాం, ఇది చేసాం, ఇది ఉపయోగపడింది ప్రజలకి, దీన్ని తీసేయబాకండి అని మీరు అసెంబ్లీలో మాట్లాడకపోగా మాకు హోదా ఇస్తే వస్తాం లేకపోతే లేదని ఈ నాయకుడు మాటలు. మళ్ళీ వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళు చూస్తే అసలు వీళ్ళకి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో ఏంటో ఏందో ఏమీ తెలీదు. ఎందుకంటే గతంలో ఏం చేసి సావలేదుగా వీళ్ళు, ఏం మాట్లాడతారు, ఏం తెలుసు వీళ్ళకి మాట్లాడటానికి. ఈ అమ్మఒడి, ఆటో డ్రైవర్లకు పదివేలు, మంగళ షాపులకు పదివేలు, తోపుడు బళ్ళకు పదివేలు, ఈ డబ్బులు ఇచ్చి జనాన్ని ఆకట్టుకొని మనం గెలవాలి అన్న ఈ ప్రాతిపదిక మీద ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నడిపించాడు తప్ప అసలు ప్రజలకి ఏం కావాలి, ప్రజలు ఏముంటే సురక్షితంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు అనేది వీళ్ళకి తెలిసి సావదు. తెలిసినా కూడా వీళ్ళు చేయరు. ఎందుకంటే ఏ కాడికి నెక్స్ట్ మనమే గెలవాలి, వీళ్ళని ఎట్లాగైనా ప్రజల్ని గ్రిప్లో పెట్టుకోవాలి, డబ్బులు ఇస్తా అనే ఒక ధోరణి తప్ప ఏ ప్రాజెక్టులు ఎలగబెట్టారు, ఏ వ్యవస్థలు తీసుకొచ్చారు, ఏ సంస్థలు తీసుకొచ్చారు, రాజధానిని ఏం చేశారు, ఏమి అంత సున్నా. ఇప్పుడు వీళ్ళ నాయకులు కొత్తగా ఐటీడీపీ వాళ్ళు మా ఫేస్ మార్ఫింగ్లు చేసి పోస్టులు పెడుతున్నారు, వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వటం. అసలు వీటన్నిటికీ ఆజ్యం పోసిందే మీరు. ఇప్పుడు అందరూ జైల్లో వెళ్తున్నారంటే కారణం ఏంటి? ఈ ఫేస్ మార్ఫింగ్లు, ఈ గలీజ్ పోస్టులు, ఫేక్ పోస్టులు పెట్టి నానా రకాలుగా గతంలో టీడీపీ వాళ్ళని మహిళలని కూడా చూడకుండా తండ్రి కూతురు ఫోటోలు కూడా పెట్టి ఫేస్ మార్పింగ్లు చేసి గతంలో చేసినవి ఉన్నాయి. కంప్లైంట్లు ఇచ్చినా కూడా పట్టించుకొని పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ చేస్తూ గతంలో చేసిన వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చెప్తున్నారు? పార్టీతో సంబంధం లేదు, ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా లోపలికి వెళ్ళాల్సిందే, తగిన శిక్షలు పడతాయి అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ ఏదో మీరు కొత్తగా ఐటీడీపీ వాళ్ళు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు, ఎవరికి అవసరం ఉంది? మీ మొఖాలకి ఇంకా ఏదో చించుతారు చేస్తారని చెప్పేసి మీ ఇంకా ఫేకులు చేసి పోస్టులు పెట్టి ఎవరికి అవసరం ఇదంతా? ఎవరు చేయరు. మీరేదో ఊరినే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా మీరు ఊరినే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి చేసినంత మాత్రాన గతంలో చేసిన వాళ్ళని ఎవరిని మర్చిపోరు. తీసుకెళ్లి లోపల వేయాల్సిందే కంపల్సరీగా. వీళ్ళు చేసిన వికృత చేష్టలకి కంపల్సరీగా శిక్ష పడాల్సిందే వీళ్ళకి. మీరు ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేసినంత మాత్రాన ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. పోలీస్ స్టేషన్లో కానీ ఏ ప్రజలు కానీ పట్టించుకునే వ్యవహారంలో లేరు. మీరు ఇట్లాంటివి మానుకొని ప్రజలకి ఏం కావాలో ఇంకేమన్నా చేస్తే బాగుంటుందో అని ప్రభుత్వంతో మాట్లాడుకొని ప్రభుత్వంతో మాట్లాడుతా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటా చెప్పుకుంటా ఉంటే మీకు మర్యాద అనేది దక్కుతుంది. అంతే తప్ప ఇట్లాంటి ఫేక్ మాటలతో ఫేక్ కేసులతో ఏదో ఫేక్ పోస్టులు పెడుతున్నారని చెప్పి మీరు ఫేక్ చేస్తే దానికి చర్యలు ఏముంటాయి? ఎవ్వరూ పట్టించుకునే నాదుడే లేడు మీ గురించి. ఇది మాత్రం వాస్తవం. మీరు ఒకప్పుడు ప్రజల కోసం ఏదన్నా పాటుపడి ఉంటే వాళ్ళన్నా ఆలోచించేవాళ్ళు, ఇవాళ అవునా ఇట్లానా ఫేక్ పోస్టులు పెడుతున్నారా అని మాట్లాడుకునేవాళ్ళు. కనీసం ఆ మాట్లాడుకోవటానికి కూడా అర్హత లేదు మీకు. అందుకని మీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మీ పనులు మీరు చేసుకోండి. గతంలో ఎవరైతే ఇట్లాంటి వికృత చేష్టలు చేశారో వాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళటం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖాయం.